Hi friends, welcome back to my channel Rishi Sri ideas and vlogs. So ఈరోజు వీడియో వచ్చేసి అయితే మీరు ఆల్రెడీ వీడియో చూసే ఉంటారు, అయినా కూడా ఇంకా కొద్ది కొద్దిగానే నేను పెట్టాను. అండ్ నెక్స్ట్ మొత్తం అయితే క్లిప్స్ అయితే యాడ్ చేయలేదన్నమాట. ఇందులో మేము దిగిన స్పెషల్గా దిగిన పిక్స్ అయితే యాడ్ చేయలేదు బిఫోర్ వీడియోలో. సో అందుకనేసే ఇంకా నేనైతే మెయిన్గా అండి అసలు ఫొటోస్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తానన్నమాట, వీడియోస్కి కానీ ఫొటోస్కి కానీ. ఎందుకంటే మనకి అయినా మన పిల్లలకి అయినా మనం వెనకాల చూసుకుంటే ఫ్యూచర్ ఇంకా వెనకాల చూసుకుంటే అయితే మెమోరీసే అసలు గుర్తుంటాయి తప్పితే ఇంకేం గుర్తుండవు అన్నమాట. అవి కూడా మనము ఫొటోస్ రూపంలో కానీ వీడియోస్ రూపంలో కానీ మనము గుర్తు ఇలా పెట్టుకుంటేనే మనకి గుర్తుంటాయి తప్పితే అసలు త్రోబ్యాక్ ఏం జరిగిందో అసలు ఎవరికి తెలీదు, మనకి మైండ్లో మాత్రమే గుర్తుంటుందన్నమాట. సో నేనైతే నా పిల్లలకి మెమోరీస్ వాళ్ళకి, ఇప్పుడు మా చిన్న బాబు చిన్న ఉన్నాడు కాబట్టి వాడికి ఏం తెలీదు, మా పెద్ద బాబు కొంచెం పెద్దగా అయ్యాడు, కొంచెం కొంచెం అన్నీ తెలుస్తున్నాయి. కానీ మా చిన్న బాబుకి పెద్ద బాబుకి ఇద్దరికి అన్నీ తెలియాలి, చిన్నప్పటి నుంచి ఏమేం చేశారు అనేసి అన్నీ తెలియాలి. అండ్ వాళ్ళకి ఒక మంచి మెమరబుల్ మూమెంట్ అనేసి ఉండాలి లైఫ్లో అనేసి నేనైతే ఈ వీడియో మళ్ళీ షూట్ చేశానన్నమాట. అన్నీ ఒక దగ్గర యాడ్ చేసి మళ్ళీ క్లిప్స్ అయితే అన్నీ ఒక దగ్గర చేసేసాను. ఇంకా నాకు కూడా గుర్తుంటుంది, నేనే హ్యాపీగా ఉంటాను, వాళ్ళే హ్యాపీగా ఉంటారు అనేసి. ఇలాంటి మూమెంట్స్ కూడా మళ్ళీ రావండి, ఇలాంటి రోజు రోజుకు రోజే గడిచిపోతాయి, అసలు ఇలాంటి మూమెంట్స్ రావు. అందుకనేసి నేను చాలా ఇంపార్టెన్స్ ఇస్తాను. అండ్ రిషి అప్పుడు వచ్చేసి నాకైతే ఉండే అప్పుడు కూడా, కానీ సడన్గా టిక్ టాక్ బ్యాన్ చేసేసరికి ఇంకా మొత్తం వీడియోస్ అన్నీ పోయాయండి. మా రిషి బాబు అయితే ఆల్మోస్ట్ అన్నప్రాసన వీడియోస్ ఆల్మోస్ట్ ప్రతి ఒక్క వీడియో పోయింది, ఫొటోస్ పోయాయి. చాలా బాధేసింది అసలు సడన్గా బ్యాన్ చేసేసరికి. సో నాకైతే నమ్మకం ఉంది యూట్యూబ్ అయితే అస్సలు బ్యాన్ చెయ్యరు అని. సో ఎందుకంటే ఇది ఒక పెద్ద చాలా పెద్ద సముద్రం కదా, సో నమ్మకం అన్నమాట నాకు. సో ఇంకా అందుకనేసి నేనైతే ఇంకా ఇలా అయితే మొత్తానికైతే నా కాన్సెప్ట్ ఏంటంటే మెమోరీస్ అట్లీస్ట్ ఇలా అయినా గుర్తుంచుకోవాలి అనేసి ఇంత కష్టపడి అన్నీ చేశాం కదా. సో మనకి ఫొటోస్ వీడియోస్ సడన్గా ఫోన్ మిస్ అయ్యో లేదంటే ఎట్లాగో మనకి మిస్ అవుతాయి, అలా టిక్ టాక్ బ్యాండ్ అయినప్పుడు, సో అలా మిస్ అయిపోవద్దు అనేసి సో నాకు ఒక ఉంటుందన్నమాట నాకైతే. సో మీరు అనుకోవచ్చు పెన్ డ్రైవ్ ఉంటుంది, దాంట్లో స్టోర్ చేసుకోవచ్చు కదా, మెమరీ కార్డులో స్టోర్ చేసుకోవచ్చు కదా, ల్యాప్టాప్లలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు కదా అనేసి. సో అలా కూడా నేను చేస్తూనే ఉంటాను, ఆల్రెడీ ఉన్నాయి, అలా కూడా నేను చేస్తూనే ఉంటాను. సో నా పిల్లలకైతే నేను మెమోరీస్ ఇవ్వాలనుకుంటున్నాను ఫుల్గా. సో అందుకనేసే ప్రతి ఒక్కటి యూట్యూబ్లో అయితే పెడతానన్నమాట నేనైతే.
ఇంకా ఈ వీడియో కూడా పెట్టాను. అండ్ నా ఛానల్ని తమ్నైల్ చూసి ఎవరైనా ఫస్ట్ టైం అయితే వచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, ఎందుకంటే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. సో వీడియోస్ ఒక 1 వీక్ అవుతుంది పెట్టక, చాలా గ్యాప్ వచ్చేసింది. మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది, ఎందుకంటే వీడియోస్ రావట్లేదు అనేసి. సో బాబు అయితే ఈ అన్నప్రాసన వీడియో కూడా చాలా లేట్ అయిపోయింది కదా, సో ఏంటో ప్రాబ్లం అనేసి కూడా చెప్పేశాను కదా ఆల్రెడీ. సో ఇంకా మళ్ళీ రిపీట్ చేయడం ఎందుకు అనేసి ఏం చేయట్లేదు ఇంకా. సో ఎంత ముద్దు ముద్దుగా క్యూట్ క్యూట్గా అసలు ఇలాంటి డేస్ రావండి అస్సలు. నాకైతే చాలా పిచ్చి అనమాట, ఇలాంటి డేస్ అయితే మళ్ళీ అస్సలు రావు అసలు. మళ్ళీ ఇంకా పెద్ద పిల్లలు పెద్దగా అయిపోతూనే ఉంటారు. ఏ టైంలో జరగాల్సింది ఆ టైంలో జరగాలి అని అంటారు పెద్దోళ్ళు. ఇది మాత్రం వాస్తవమే అండి. ఏ టైంలో జరగాల్సింది ఆ టైంలో జరిగితేనే బాగుంటుంది. సో మొత్తానికైతే ఫ్యామిలీ పిక్స్ అండ్ మా చిన్న బాబుతో అండ్ నేను మా వారు కూడా చాలా పిక్స్ దిగాము అండ్ చాలా రీల్స్ కూడా చేసాము. ఎంత హ్యాపీగా అంటే అంత హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుందండి నేచర్, వాళ్ళ ఇష్టం అన్నమాట అది. కొంతమందికి ఫొటోస్ ఇష్టం, కొంతమందికి రీల్స్ ఇష్టం, కొంతమందికి డ్రెస్సింగ్స్, ఫ్యాషన్, ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉంటుందన్నమాట. సో ఎవరి హ్యాబిట్స్ వాళ్ళు, ఎవరి ఇష్టం వాళ్ళదన్నమాట. సో నాకైతే ఇలా ఉంటుందన్నమాట. నా పిల్లలు నేను ఇలా ఉండాలి అనేసి ఉంటుందన్నమాట. ఇలాంటి మెమోరీస్ అసలు మిస్ కావద్దు అనేసి ఉంటుందన్నమాట. సో ఇదన్నమాట ఫ్రెండ్స్ వీడియో వచ్చేసి. సో ఎవరికైనా తెలియకపోతే కొంచెం ఇన్ఫర్మేషన్ వీడియోగా అనిపిస్తే మీకు మాత్రం తప్పకుండా ఇప్పటివరకు మీరు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ గ్యాదర్ చేసి మేము పెట్టుకోలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి ఇప్పటి నుంచి అయినా కనీసం అట్లీస్ట్ మీ పిల్లలవి తప్పకుండా పెట్టుకోండి. వాళ్ళు పెద్ద అయ్యాక చూసుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ మనం కూడా మా మమ్మీ ఇది చేసిందా, డాడీ ఇది చేశారా అని వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది, మనకి కూడా హ్యాపీగా ఉంటుందన్నమాట. సో అందుకనే నేనైతే మళ్ళీ ఈ ఫొటోస్ అన్నీ మిస్ అయిపోతాయి. అన్నప్రాసన వీడియో కొద్ది వచ్చేసి అంత కష్టపడి అన్నీ చేసి డెకరేషన్ కానీ ప్రతి ఒక్కటి అండి అన్నీ నేనే చేసుకున్నాను అనమాట ఇంట్లోనే. ఇంకా చేసుకొని మనం అట్లీస్ట్ ఒక్క ఫోటో కూడా మనం దిగకపోతే వేస్ట్ అనమాట. సో మనం చేసుకునేదే మనం హ్యాపీగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి అనమాట. సో దాంట్లో ఫొటోస్ దిగకపోతే ఎలా, నేనైతే అస్సలు కాంప్రమైజ్ కానన్నమాట ఈ విషయంలో వచ్చేసి.
అందుకనేసి ఇలా నేనైతే ఇంకా మీకు వాయిస్ ఓవర్ ఇచ్చి నేను ఒక సాంగ్ పెడదాం అనుకున్నాను. బట్ ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చి నేను చెప్పడానికి రీజన్ కూడా చాలామంది ఉంటారు కదా. సో ఇలా ఫొటోస్ వీడియోస్ అన్నీ వెళ్ళిపోతున్నాయి, ఫోన్ పోయినప్పుడల్లా పోతున్నాయి అనేసి. సో ఇలా మీరు ఒక మెమొరీ కార్డులోనో పెన్ డ్రైవ్లోనో ల్యాప్టాప్లోనో దేంట్లో ఒక దాంట్లోనో స్టోర్ చేసి పెట్టుకోండి. లేదంటే ఇంకా నాకైతే యూట్యూబ్ ఉంది కాబట్టి నేను అన్నీ యూట్యూబ్లో పెడతా ఉంటాను. అండ్ నాకు మెమొరీ కార్డు ఉంది అండ్ పెన్ డ్రైవ్ అన్నిట్లో నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట, ఎందుకంటే ఫ్యూచర్లో తెలీదు అనేసి. సో ఇదన్నమాట, నేను మా వారు కలిసి కూడా పిక్స్ దిగాము. సో అండ్ ఈ అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి, మా పిల్లలవి అండ్ మావి. సో మీకు ఏమైనా ఇంకా వీడియోస్ కావాలంటే తప్పకుండా లైక్ చేయండి వీడియోని. తప్పకుండా మీరు లైక్ చేస్తే వీడియో ఇంకా చాలామందికి రీచ్ అవుతుంది, వాళ్ళకి కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడూ ఒకరికి మంచి చేయాలి కానీ చెడు చేయకూడదు. ఎందుకంటే మంచి చేస్తే మనకి లేదా మన పిల్లలకైనా మంచి జరుగుతుంది అట్లీస్ట్. కానీ చెడు చేసామనుకో అది వెంటనే మనకి వెంటనే ఇంకా మనకి ఏదో ఒకటి అవుతుంది. నేనైతే ఇదే నమ్ముతాను అనమాట. అందుకని ఎవరిని మనము వాళ్ళకి హాని కలిగించే విధంగా కానీ వాళ్ళకి బాధ కలిగించే విధంగా మాత్రం ప్రవర్తించొద్దు. అలా అని మొత్తం ఎవరిని ఏమనకుండా కూడా ఉండొద్దు.
నీ వేలో నువ్వు ఉండాలన్నమాట.
నీ సో ఇదన్నమాట వీడియో ఫ్రెండ్స్. సో నా మాటలు కనుక మీకు నచ్చినట్టయితే, వీడియో నచ్చినట్టయితే ఈ చిన్ని బాబు కోసం అయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, లైక్ చేయండి, ఫాలో కండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్, మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే మీకోసం అయితే వస్తూనే ఉంటాయి. అండ్ చివరి వరకు వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much. Bye bye friends.